హలో అండి, అందరికీ హాయ్. సో వర్షం పడుతుంది, నేను మటన్ తింటున్నా. నిజమేనండి బాబు, ఇవాళ సాయంత్రం నుంచి వర్షం మాకు పడుతూనే ఉంది. సో సరదాగా వర్షం మీద ఒక సాంగ్ వేసేసుకుందామా? చూసారా, మా హస్బెండ్ సాంగ్ పెట్టారు ఇక్కడ. బాగుంటుంది కదండి సాంగ్ అసలు. My friends తరిచిన ఇష్టమా. సో ఇక్కడ నేను వర్షం సాంగ్ ఏదో పాడదామని అనుకుంటే మధ్యలో ఈయన వచ్చేసి నన్ను గెలికేశాడు, సాంగ్ మర్చిపోయాను. సో వర్షం వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు మటన్ తింటున్నా. సో ఇవాళ సండే కదండి, మ్యాక్సిమం మా ఇంట్లో ప్రతి సండే చికెనే ఉంటుందండి ఎక్కువ. ఎందుకంటే మా పిల్లలు చికెనే ఇష్టం వాళ్ళకి ఎక్కువ. సో ఇవాళ ఎందుకంటే మటను గెస్ట్ వచ్చారు మా ఇంటికి, సో వాళ్ళ కోసం మటన్ తీసుకొచ్చాడనమాట. చాలా ఎమ్మీగా చేశాను, అందుకే తింటా అలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తా తింటున్నా అనమాట. కొంచెం ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. సో మటన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, నాకు కూడా ఇష్టమే. చికెన్ కంటే మటనే మంచిది అంటారు కదా, కానీ మటన్ రేట్ ఎక్కువ కదండి. సో మటన్ తెచ్చుకోవడం చాలా తక్కువ అన్నమాట. కానీ ఎందుకో మా పిల్లలు ఎక్కువ చికెనే అంటారు. సో అప్పుడప్పుడు చికెన్ కూడా ఎక్కువ తీసుకొస్తాడు, అందుకే చికెన్ ఎక్కువ తీసుకొస్తాడు అనమాట. వర్షం ఏంటండి అసలు భలే పడుతుంది ఇవాళ. మధ్యాహ్నం కాదండి, సాయంత్రం నుంచి తెగ పడుతుంది. క్లైమేట్ కూడా చాలా కూల్ కూల్గా ఉంది. Bye bye, Tata, see.